తప్పని నిజమైన నువ్విక రావని చెబుతున్నా ఎందుకు వినదో నామది దీపుడైనా ఓ ఎవ్వరు ఎదురుగా వస్తున్నా నువ్వేమో అనుకుంటున్నా నీ రూపం నా చూపులనుదిలేనా ఓ ఎందరితో కలిసున్నా నేనుంటరిగానే ఉన్నా నువ్వు వదిలిన ఈ ఏకాంతంలోనా ఓ కన్నులు తెరిచే ఉన్నా నువ్వు నిన్నటి కలవే అయినా ఇప్పటికీ ఆ కలలోనే ఉన్నా నమ్మక తప్పని నిజమైన నువ్వుకరావని చెబుతున్నా ఎందుకు వినదో నామది ఇప్పుడైనా ఈ జన్మంతా విడిపోది జంట అని దీవించిన గుడి గంటను ఇక నామది వింటుందా నా వెను వెంట నువ్వే లేకుండా రోజు చూసిన ఏ చోటైనా నన్ను గుర్తిస్తుందా నిలువున నన్ను తడిమియలా వెనుదిరిగిన చెలిమియలా తడి కనులతో నిన్ను ఎలా నమ్మక తప్పని నిజమైన నువ్విక కరావని చెబుతున్నా ఎందుకు వినదో నామది పుడైనా నీ స్నేహంలో వెలిగే వెన్నెల్లో కొన్నాళ్ళైనా సంతోషంగా గడిచాయనుకోనా నా ఊహల్లో కలిగే వేదనలో ఎన్నాళ్ళైనా ఈ నడి రాత్రి గడవదు అనుకోనా చిరునవ్వుల పరిచయమా సిరి వెన్నెల పరిమళమా చేజారిన ఆశల తొలివరమా నమ్మక తప్పని నిజమైన నువ్విక రావని చెబుతున్నా ఎందుకు వినదో నామది ఎప్పుడైనా ఎవ్వరు ఎదురుగా వస్తున్నా నువ్వేమో అనుకుంటున్నా నీ రూప చూపులను దిలేనా